అత్తయ్య గారు గుడికి వెళ్ళారు, అక్కయ్య చావిట్లో పనిచేస్తుంది, ఇంట్లో నీళ్లు లేవు. అయినా మన ఇంటి పని మనం చేసుకోవడం తప్పే ఉంది. అలా కోనేటికెళ్ళి నీళ్లు తీసుకొస్తాను.
తిరుపతమ్మ, తిరుపతమ్మ, అయ్యో అయ్యో అయ్యో, ఏమిటమ్మా?
అత్తయ్య అత్తయ్య, నీళ్లు తొలగిపోతాయి అత్తయ్య.
అయ్యో ఏమిటమ్మా? అదేమిటమ్మా నువ్వు పనులు చేస్తున్నావా అమ్మా?
అత్తయ్య, అక్కయ్య చావిట్లో పనిచేస్తుంది, నువ్వు గుడికి వెళ్ళావు, అందుకే ఇంట్లో నీళ్ళు లేవు, అందుకే నీళ్ళకి వెళ్ళాను అత్తయ్య.
అమ్మా నేను వచ్చేదానికి ఇంట్లో పనులు మొత్తం నువ్వు చేస్తున్నావా?
అదేంటి అత్తయ్య, మన ఇంటి పనులు మనం చేసుకోవడం తప్పే ఉంది.
అమ్మో అమ్మో అమ్మా, మీ నాన్నగారు నిన్ను ఎలా పెంచారు? నువ్వు కింద కాలు పెడితే ఎక్కడ పాదాలు కందిపోతాయని అలా పెంచితే నువ్వు పనులు చేయటం ఏముందమ్మా? 10 మంది దాస్యాల చేత పని చేయించుకోవాల్సిన నువ్వు నీళ్ళ బిందెలు మోస్తున్నావా తల్లి? అమ్మా, అయినా ఆ చంద్రం ఏం చేస్తుంది? నువ్వు నీళ్ళు పోతా సావిట్లో పని చేయటమా దాని పాడా?
చావిట్లో పనిచేస్తుంది అత్తయ్య.
నీ మీద ఆవంతరి వంక పెట్టి అది ఏడో బయట వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడుతూ పొల్లి గెలుస్తా నుంచొని ఉండిద్ది.
అలాగేం కాదులే, ఇంటి పని అంతా అక్కయ్యే చేస్తుందిగా.
అమ్మా అమ్మా, నువ్వు చేయబాకమ్మా పని. నువ్వు చెల్లి ఆ శ్రీనివాసుని శరణ వేడుకుంటే చాలమ్మా, మాకు అదే చాలమ్మా. అమ్మా అమ్మా, నీ పని ఏదన్నా ఉంటే నేను చేస్తానమ్మా. అయ్యో అయ్యో చూడు చూడు చేతులు చూడు, అయ్యో అయ్యో ఎలా కందిపోయినాయి. అమ్మ నువ్వు వద్దమ్మా, నేను చేస్తాను. ఏవా చంద్ర, అయినా నిన్ను ఆ పనులు నిన్నగాక మొన్న పెళ్ళి. ఏవా చంద్రట్రా, అది కాదే, ఏం చేస్తున్నావు నువ్వు?
కసు చెబుతున్నా అత్త ఇంట్లో.
కసువు చిమ్ముతున్నావు. నిన్నగాక మొన్న పెళ్ళైన పిల్ల ఈ రకంగా పనులు మొత్తం చేస్తుంటే నువ్వు ఎక్కడ పక్క నుంచి పొల్లికలు ఎత్తున్నావే?
ఇంటిడి చాకిరి చేసేది నేనైతే ఎందుకు అత్త అన్ని మాటలు మాట్లాడు?
ఏడో ఇంటి చాకరీ చేసేది? ఇంటి చాకరీ చేస్తుంటే ఆ బిందెతో నీళ్ళు ఎందుకు తీసుకొస్తుంది? కసువు ఎందుకు కొడుతుంది? ఆ అంట్లో ఎందుకు తవ్వుతుంది?
ఈ బిందె నీళ్ళు మోస్తే నీ కోడలు అరిగిపోయిందా?
అరిగిపోయిందా?
వద్దులేమ్మా, నేను తెస్తాలేమ్మా.
అమ్మ అమ్మా,
తిని తిని కళ్ళు బూడిపోతే దానికి దాన్ని తెస్తాను అని తెస్తే నీకు అంత బాధ కలిగింది. నేను తెస్తాలే పోతలే.
ఏమే ఏమే ఇట్లా అదే నీకు మళ్ళీ సంకలో గొడ్లు పెట్టుకొని రాలేదే. సిరి సంపదలు భోగభాగ్యములతోటి ఈ ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టు వచ్చింది. నీకు మళ్ళీ రెండు గుడ్లు పెట్టుకొని ఏం రాలేదు. కనీసం ఏనాడన్నా నీ అయ్యా బాబు ఏనాడన్నా నిన్ను పిలిచి ఒక జాకెట్ ముక్క పెట్టారంటే ఏనాడన్నా?
అందుకేగా ముందు వచ్చిన చెవులు కన్నా వెనకొచ్చిన కొమ్ములు పెద్దయని మీ బంగారు కోడలు బాగా చూసుకుంటావుగా.
అవునే,
నన్ను ఆడంచాలని ఆడే ఉంచావుగా గొడ్ల సావిట్లో.
ఏమే ఏమే ఆమె ఎవరు అనుకున్నావే? ఆమె ఎవరు అనుకుంటున్నావే? నా అన్నయ్య కూతురే, నా రక్తమే. దానికి గనక పని చెప్పినట్టున్నావంటే నీ ప్రాణం చేస్తాను ఏమనుకున్నావేమో.
అత్తయ్య, అక్కయ్య కూడా ఇంటి పని వంట పని అన్నీ చేస్తుంది, ఎందుకు అలా అక్కయ్య కసురుకుంటారు?
ఏమి చేయదు పని, నువ్వు కనుక చేస్తా ఉండాలి కానీ దాని పనులు కూడా నీ చేత చేపించింది. పదమ్మ నువ్వు పదమ్మ, మమ్మ పద. అయ్యో అయ్యో పనులు చేయబాకమ్మా. నీ పని ఏదైనా ఉంటే నన్ను పిలు, నేను చేస్తాను. ఆ చంద్రం సంగతి నేను తేలుస్తాను.
స్వామి, నేను కోరుకున్నట్లుగా చక్కని భర్త, మంచి అత్తగారు, చల్లని సంసారం, ఇంతకన్నా ఏ స్త్రీ ఏం కోరుకుంటుంది స్వామి? ఓం నమో, ఓం నమో నారాయణాయ నరా. ఓం నమో నారాయణాయ నరా. గోవింద నామాలు శతకోటి భావాలు, గోవింద నామాలు శతకోటి భావాలు. ఓం నమో నారాయణాయ నరా. ఆ ఆ. ఏడుకొండలవాడ, వెంకటరమణ, వడ్డీ కాసులవాడ, ఆపద ముక్కులవాడ, శేషాద్రివాస, పద్మావతి ప్రియ మనోహరాన్ని నేమను చింతనయ్యా. నారద ప్రహ్లాద సుఖ శౌనికాదులు, నారద ప్రహ్లాద సుఖ శౌనికాదులు, నారాయణుని నమ్మిన ఘనులు. దేవా నారద ప్రహ్లాద సుఖ శౌనికాదులు, నారాయణుని నమ్మిన ఘనులు, వీరల మార్గము నడచిన వారలు, వీరల మార్గము నడచిన వారలు, ధరణిలో నిజమగు ధన్యులు ధన్యులు, ధరణిలో నిజమగు ధన్యులు ధన్యులు. ఓం నమో నారాయణాయ నరా. గోవింద నామాలు శతకోటి భావాలు, గోవింద నామాలు శతకోటి భావాలు. ఓం నమో నారాయణాయ నరా.
మీరందరూ ఎందుకు గుడ్లు అప్పగించి చూస్తున్నారు? నోరు లేవు మీకు? మీ పిల్ల అయితే అంతే చూస్తారా మీరు? ఎంతో కాలం మా అమ్మ మా నాన్న కట్నం ఈయనంత మాత్రాన బిందెతో అంటే ఆ బిందెతో నీళ్లు మొయ్యలేక ఆమంట అరిగిపోతుందంట. కళ్ళు బూడిపోయి బుగ్గలని పైకి వచ్చి తిని తిని వాసా పేస వాసా పేస ఒకటే భజన ఇంట్లో. ఏం చేస్తామయ్యా? చూస్తున్నారుగా మీ అందరూ, మీకు ఇంత అన్యాయం వచ్చింది మీ ఊరు వాళ్ళకి. అయినా వాళ్ళిద్దరూ మా అన్న కూతురని ఆమె, మా మేనత్తని ఈమె, వీళ్ళిద్దరు భాగవతం ఎంతసేపు చూడాలనో నేను నాకు అర్థం కావట్లా. పోలే పోలే నీ భాగం ఎన్నాళ్ళంటే మా అత్త మాలపల్లి పోయిందా కానీ అంతగాకేముందిలే అద్దరు సంగతి నేను చూస్తాగా. అసలు నేనంటే ఏందో, నా పేరు చంద్రమ్మ, నేను ఇంటికి పెద్ద కోడల్ని, మళ్ళీ ఈ పెళ్ళాన్ని. నా సంగతి ఏదో మీరు చూస్తారుగా. వీళ్ళిద్దరి మధ్యలో పచ్చగడ్డేస్తే బొగ్గుమనేటట్టు చేయిపోతే నా పేరు చంద్రమ్మే కాదు. ఈ వంట నిద్రలేసిన కానీ అమ్మో తలదూకమ్మా, పూలు పెట్టుకోమ్మా, కింద నుంచి పైదాకా అమ్మోరు అలా అలంకరించుకొని ఇంట్లోకి పెట్టి తిరుగుతుంటే తిరుగుతమ్మా పోయేస్తామమ్మా బజార్కి, తిరుగుతమ్మా పొలం పోయేస్తామమ్మ. నేనంత పనికి మళ్ళీ దాన్ని అయిపోయాను. పంతులా నా ఉసురు నీకు తగులుద్ది. మత్తని మత్తలను కొడుతుంది నువ్వు అడ్డమని కనీసం నోట్లోంచి మాటను రా నోట పళ్ళ పెట్టి ఎందుకు నా మీద నీకు పని చేస్తే అయింది, అందుకే నోరు ఎత్తట్లా నువ్వు. మా అత్తని బొట్లో వేసి భాగం నీదే. నా మాట ఇంటడు చేయవా నీ దండం పెడతా, అంతరం కడతా. అది అమాసి పడిపోయింది, ఎప్పుడు కడతావో ఏం పోడు. అయ్యా ఉండయ్యా, ముందు ఆ సంగతే చూసి వస్తాము, నీ సంగతి చూస్తుంటే అంట. మా ఆయన పొలం పోయాడు, నేను నీళ్లు తీసుకుపోయి ఇంట్లో అంత వండి పెట్టాలిగా, అంతా తయారు చేసి పెడితే అందరూ వచ్చి తిని పెడతారు. అది నా పని, ఏం చేసేది అట్ట అయిపోయింది. పోతున్నాను ముందు వాళ్ళని తీసుకొని వస్తాను మా అత్తనే, అప్పుడు చెబుతా వాళ్ళ పని. పాలేరులో
పాట
నేను కాపురానికి వచ్చి 16 ఏళ్ళు అయింది, నాకు సిగ్గట్టాడు తెలియదయ్యా.
ప్రియురాలు. సిగ్గుపడబాక.
నేనా? నువ్వేనా?
అలా చెయ్యేలా ప్రియురాలా చెయ్యేలా నీ మనసే నా వాసి చేరి ప్రియురాలా చెయ్యేలా.
ఏమి ఎరుగని గోపాలునకు ప్రేమలేమో నేర్పినావు.
ఆ
ఏమి ఎరుగని గోపాలునకు ఏమో నేర్పినావు. మనసు తీరా మాటలాడి, మనసు తీరా మాటలాడి, మా ముద్దు ముచ్చట్లు చెల్లించవే ప్రియురాల
ఊహించిన
ప్రియురాల
నాలోన ఊహించిన, నాలోన ఊహించిన ఈనాడు ఫలించే స్వామి నాలోన ఊహించిన. ఏమలు తెలిసిన దేవుడవని మదిలోన తిని ప్రేమలు తెలిసిన దేవుడవని విని మదిలోన స్వామి నీవని తలచి నాలోన ఊహించిన, నాలోన ఊహించిన ఈనాడు ఫలించే స్వామి నాలోన ఊహించిన.
సమయానికి తగు మాటలు నేర్చిన సరస్సురాలివే ఓ సమయానికి తగు మాటలు నేర్చిన సరస్సురాలివే ఓ బామా, ఎవరేమన్నా ఇప్పుడేమైనా ఏమైనా ఒప్పనులే ప్రియురాల సిగ్గేలనే, ప్రియురాల సిగ్గేలనే, నీ మనసు మనవాడి చేరి ప్రియురాల సిగ్గేల.
చెట్ల ఇదిగో పంతులా, పంతులు గారు, మా ఆయన నేను లేకుండా యాడికి పోడు.
పొద్దుగూకులు మేము వ్యవసాయమే చేస్తే ఇంక మేము ఎప్పుడే కాపురం చేసేదే? అట కాదు,
నేను పోతేనే పోతాడు. కరువు పనికైనా చెట్లు నాటనైనా చెట్లు పీకనైనా నేను పోవాల ముందు.
అంతేగా అంతేగా.
వస్తున్నారా వాళ్ళు? ఇంకా రాలేదయ్యా బాబురా.
సరే కానీ
నన్ను వదలి నీవు పోలేవులే, నన్ను వదలి నీవు పోలేవులే, ఇది నిజములే.
అవును, అంతేగా అంతేగా.
నువ్వు లేక తావి విలువ లేదులే, లేదులే. నీవు లేక నేను లేనే లేనులే, ఇది నిజములే. నువ్వు లేక తావి విలువ లేదులే, లేదులే. నా మనసే చిక్కుకునే నీ చూపుల వలలో, నీ సొగసు నా తలపు నిండెను నీ మదిలో. నా మనసే చిక్కుకునే నీ చూపుల వలలో, నా తలపు నా వలపు నిండెను నీ మదిలో. చిరకాలపు నా కలలే ఈనాటికి నిజమాయే, చిరకాలపు నా కలలే ఈనాటికి నిజమా. దూర దూర తీరాలకు చేరువౌదమా. నీవు లేక నేను లేనే లేనులే, నిజములే. నువ్వు లేక తావి విలువ లేదులే.
ఇదేదియా? కాదు, అవతల నారు పడి ఎండిపోతుంది, నీళ్ళు పెట్టాలి.